ఆలూరు తాలూకా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వీరభద్ర గౌడ్ సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా హోళగుందపట్నం దూదేకుల కాలనీలో పర్యటించారు. ఆయనకు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు ఘనస్వాగతం పలికి పెద్ద ఎత్తున సత్కరించడం జరిగింది. ఈ సందర్భంగా హోళగుంద మండల వైసీపీ కోఆప్షన్ సభ్యులు సాయిబేష్, ఆయనతో పాటు 150 కుటుంబాల దూదేకుల వైఎస్ఆర్సీపీ నాయకులు తెలుగుదేశం పార్టీలో చేరారు. వారందరికీ వీరభద్రగౌడ్ టీడీపీ పార్టీ కండువాలు వేసి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో తాలూకా పరిశీలకులు గంజి నాగరాజు, హోళగుంద పట్టణ మండల టీడీపీ నాయకులతో పాటు ఆలూరు మండల వివిధ గ్రామాల ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అదేవిధంగా చిప్పగిరి మండలంలో మనం ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు హంద్రీనీవా నుంచి ఒక తూము పెట్టాం. దాని నుంచి దాదాపు 20,000 ఎకరాలకు నీళ్ళు ఇచ్చాం. మళ్ళీ అది మన ఎలక్షన్ కూడా వచ్చే లోపల టెండర్ కాలేదు. మొన్ననే టెండర్ అయితే కూడా కేవలం 10 లక్షలు పెట్టి permanent service, permanent allocation of water అనేది దానికి ఇవ్వకుండా నిర్లక్ష్యం వహిస్తున్న ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. మరి నగరడోన రిజర్వాయర్ అంటే అది క్యాచ్మెంట్ ఏరియా. వర్షం వచ్చినప్పుడు అక్కడ దాదాపు చెరువులో పెడితే దాదాపు 15 నుంచి 20 వేల ఎకరాలకు నీళ్ళు అవుతాయి. మరి ఆ చిప్పగిరి మండలం ప్లస్ ఆలూరు మండలంలో అవన్నీ కూడా ఇరిగేషన్ చేయొచ్చు. మరి రైతు మీద వీళ్ళకి భరోసా లేదా, లేకుంటే వాళ్ళు పని చేయడం లేదా, రైతులు బాగుపడే ఇష్టం లేదా అని కూడా మీ అందరి నుంచి మీ తరపున నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా. ఎందుకంటే ఆలూరు నియోజకవర్గం మన ఆంధ్రప్రదేశ్ పటంలో చివరిగా విసిరేసినట్టు మూలన ఉంది. మనకు బళ్ళారి బార్డర్లో ఉన్నాం. మన బళ్ళారి ఎలా ఉంది, మనం ఎందుకు ఎలా ఉన్నాం? మన దగ్గర వనరులు ఉన్నాయి, చేసుకునే స్తోమత ఉంది, కానీ ఎందుకు కావడం లేదు? ఒక్కసారి మీరంతా ఆలోచించాలి. గత 25 ఏళ్ళుగా తెలుగుదేశంని గెలిపించారా అని నేను అంతా అడుగుతున్నా. నేను ఒకసారి పోటీ చేసినప్పుడు మాత్రం అతి తక్కువ మెజార్టీతో ఓడిపోయినా. మళ్ళీ మిగతా సార్లు మొన్న కూడా 39 మెజార్టీతో ఓడిపోయాం. ఇలా కాదు, మనం గెలుపుకోవాలా. ఎందుకంటే మనం గెలుపు కోరితే మా గళం అసెంబ్లీలో చెప్పి మీరు కోరిన కోరికలన్నీ కూడా తీరుస్తామని కూడా మీకు స్వయంగా తెలియజేసుకుంటున్నా. ఈరోజు రైతు బాగుండి నీళ్లుంటేనే వ్యవస్థ బాగుపడుతుంది. 2014-19లో పత్తి కొనుగోలు కేంద్రం తెచ్చి పత్తిని కొనుగోలు ప్రారంభించిన ఘనత కూడా చంద్రబాబు నాయుడు ఆలూరు మార్కెట్ యార్డ్లో. మరి ఆ రోజు కొనుగోలు శనగలు కూడా కొనుగోలు చేశాం. మరి ఈ 5 సంవత్సరాలు శనగలు కొనుగోలు చేయలే, పత్తి కొనుగోలు చేయలే, మార్కెట్ యార్డ్ అనేది మూలపడింది. మనం అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు ఆలూరు మార్కెట్ అని మరి ఫంక్షన్లో తెస్తాం. అదేవిధంగా అక్కడ జరిగే కార్యకలాపాలు, రైతులు పండించిన పంటను మన తాలూకాలోనే ఉపయోగించుకుంటే దాని ద్వారా చెస్ అనేది వస్తుంది. ఆ చెస్ ద్వారా అప్రోచ్ రోడ్లన్నీ కూడా మనం వేసుకోవచ్చు. చెస్ ద్వారా వచ్చిన డబ్బుల్లో 25% మనం కడితే 75% ప్రభుత్వం ఇస్తుంది. అప్రోచ్ రోడ్ ప్రతి గ్రామానికి అప్రోచ్ రోడ్ వేసుకోవచ్చు. మరి ఇలాంటి అభివృద్ధి చేసేవాడు మనం కావాలా, లేకుంటే మద్యం మరి మద్యం ఈరోజు మీరంతా చూస్తున్నారు, తాగునీళ్ళకి ఇబ్బంది ఉంది కానీ మద్యంకి ఏమి ఇబ్బంది లే. ఏరులా పారుతుంది మద్యం, మద్యం మాఫియా, శాండ్ మాఫియా, మరి ఇలాంటివన్నీ కూడా ఈరోజు చూస్తున్నాము. కనుక మీరు దయచేసి ఒక్కసారి వరగుండ మండలం నుంచి ఒక్కరు కూడా ఎమ్మెల్యే కాలేదు ఇంతవరకు, ఒకసారి మాకు అవకాశం ఇవ్వండి అని మీకు చేతులెత్తి నమస్కరిస్తూ ప్రార్థిస్తూ, మీరందరూ కూడా రేపు రాబోయే ప్రభుత్వంలో 2 ఓట్లు వేయాల్సి ఉంటుంది. రేపు రాబోయే ఎలక్షన్లో 2 ఓట్లు వేయాలి. ఒకటి కురువ నాగరాజ్, ఒకటి మీరు ఇక్కడ ఆలోచించాలి. కర్నూలు పార్లమెంట్లో అన్ని సామాజిక వర్గాలకి న్యాయం చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారు అని కూడా ఒకసారి గుర్తుంచుకోవాలి. ఈరోజు కర్నూలు పార్లమెంట్ కురువ నాగరాజు గారికి ఇచ్చారు, అదేవిధంగా వైశ్యులకు కర్నూలు ఎమ్మెల్యేగా ఇచ్చారు, అదేవిధంగా ఎస్సీలకి కోడుమూరు ఇచ్చారు, అదేవిధంగా మరి ఈడిగ సామాజిక వర్గానికి పత్తికొండ ఇచ్చారు, రెడ్డి సామాజిక వర్గానికి ఎమ్మెల్యే ఇచ్చారు, వాల్మీకి సామాజిక వర్గానికి మళ్ళా మంత్రాలయం ఇచ్చారు. ఇప్పుడు వీరశైవ లింగ సామాజిక వర్గానికి మనం ఇక్కడ ఎక్కువ ఉన్నాం కానీ మనకు కూడా ప్రాధాన్యం ఇచ్చారు. ఎందుకంటే మనము రాష్ట్రంలో 13 లక్షల మంది ఉన్నాం. ప్రతి చోట కూడా ఈరోజు వీరశైవులు తెలుగుదేశం కోసం ప్రతి నియోజకవర్గంలో పోరాడుతున్నారు. ఖచ్చితంగా అధికారంలోకి వచ్చేది తెలుగుదేశం పార్టీనే. మీరు కూడా చంద్రబాబు నాయుడు గారు దాదాపు 140 నుంచి 150 ఎమ్మెల్యేలతో గవర్నమెంట్ చేయబోతున్నారు. మీరు కూడా ఇక్కడ మమ్మల్ని గెలిపించుకుంటే అభివృద్ధి ఏమన్నది నేను చేసి చూపిస్తానని కూడా మీకు ఛాలెంజ్ చేస్తున్నా. ఎందుకంటే నేను ఒక వాణిజ్య వ్యాపారస్తుడు, ఒక ఇండస్ట్రియలిస్ట్. అభివృద్ధి మేము చేయాలనేది తపన ఉంది. కానీ మా గళం అసెంబ్లీలో చెప్తే అన్ని రకాలుగా అభివృద్ధి చేయొచ్చని కూడా మీకు తెలియజేసుకుంటూ మీకు అందరికీ మరొక్కసారి నా శిరస్సు నమస్కరిస్తూ 2 ఓట్లు మాత్రం ఒకటి ఎంపీ నాగరాజ్ గారికి, ఒకటి ఎమ్మెల్యే ఆయన నాకు వీరభద్ర గారికి 2 ఓట్లు వేసి వేయించి అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరుతూ సెలవు చేసుకుంటాను. జై హింద్, జై తెలుగు. ఆలూరు అద్దరు కంది నాగరాజన్న గారికి, మరి అదేవిధంగా వేదిక మీద ఉన్న మండల నాయకులకు, గ్రామస్థాయి నాయకులకు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన నాయకులకు, తెలుగుదేశం కార్యకర్తలకు, తెలుగుదేశం అభిమానులకు, నందమూరి అభిమానులకు, బీజేపీ వారికి, అలాగే జనసేన వారికి అందరికీ పేరు పేరున నమస్సుమాంజలు. ఈరోజు ఎంతో శుభదినం. దాదాపు 2 గంటలకు పోవాల్సిన మేము 5 గంటలకు వచ్చినా కూడా ఇంత ఓపికగా ఇంతమంది కలిసి మరి ఇంత ఆదరంగా స్వాగతం చేయడానికి ప్రత్యేకంగా మీకు శిరస్సు నుంచి నమస్కరిస్తున్నా. ముందుగా మమ్మల్ని అంతా.